షూర్ అండి.
విజయ్ కుమార్ గారు రండి. నమస్తే సార్, చెప్పండి, ఇక్కడ వరకు రావడానికి రీజన్ ఏంటి?
మేడం నాకు అంటే ఫ్యామిలీ ఇష్యూ వల్ల రావడం జరిగింది.
ఓకే.
నేను మీ ప్రోగ్రామ్స్ చూస్తున్నాను. So one of the program ఒకటి గుంటూరుది ఉండే, ఒక ట్యూషన్ తీసిన అబ్బాయితోటి తను ఎఫ్ఐఆర్ అది చూసి నేను అప్పుడు నా
అవును. సో అట్లాంటి సేమ్ మీ ప్రాబ్లమా? అబ్బా.
సో అలాంటి సిచ్యువేషన్ కాకపోతే అది ఇంట్లోనేది.
కొంచెం అటు ఇటుగా
అంటే నేను దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి నేను కొన్నిసార్లు అంటే లాస్ట్ దసరా నుండి కంపల్సరీ వద్దామని కాల్ చేస్తున్నాను.
మ్యారేజ్ ఎప్పుడైందో చెప్పండి.
ట్వంటీ వన్ అండి, సెకండ్ లాక్డౌన్ అప్పుడు మే ట్వంటీ థర్డ్కి మ్యారేజ్ అయిందండి.
ఓకే.
సో మ్యారేజ్కి ముందంటే నాకు ముందుగానే కొన్ని సొసైటీగా ఉండే భావాలు ఉన్నాయి. సో ఆ విధంగా నేను ఏదైనా పేద అమ్మాయిని ఇట్లా చేసుకుందాం అన్నట్టుగా ఉండి ఉన్నాను.
ఓకే.
మా బావ మేనబావ ఉన్నాడు, వాళ్ళ రిలేటివ్ ఆయన కూడా బావ అవుతాడు. సో తను సంబంధం చూసారన్నమాట. సో సరే చేసేసుకుందాం అని చెప్పేసి ఆ విధంగా ఒప్పేసుకున్నాను. సో తనది సెకండ్ మ్యారేజ్. సో తను వాళ్ళకి చెప్పింది ఏంటంటే తను ఇది మెడికల్ ప్రాబ్లం ఉంటేనే సో ఆయన వన్ మంత్లోనే చనిపోయాడు, ఈమె వన్ వీక్ కూడా పోలేదు, తను ఐడెంటిఫై చేసింది మెడికల్ రిపోర్ట్స్ అని చెప్పేసి నాకు చెప్పున్నారన్నమాట.
సో అలా సెకండ్ మ్యారేజ్ అవ్వండి, మీరు పెళ్లి చేసుకున్నారు.
అవునండి.
ఓకే.
సో రిలేటివ్ అయితే దగ్గర వెళ్ళాను, మా బావ చెప్పినాడు మన ఇంట్లో ఆడపిల్ల అయితే మనం ఇబ్బంది పడతాం కదా అని అట్లా ఒక వన్ మంత్ అట్లా జరిగిందన్నమాట. సో అట్లా చేసేసుకున్నాము. సో అది చేసేసుకున్నాం. మ్యారేజ్ అయినాక ఇంటికి వచ్చాము. మా ఫ్యామిలీ పిన్ వాళ్ళందరూ కూడా కలిసి ఉంటామండి. అట్లా వాళ్ళు ఇంట్లో ప్రాబ్లం ఉండి మా దగ్గరకు వచ్చారు, ఒకే ఇంటి దగ్గర ఉంటాం. అక్కడ నుంచి వెళ్ళి అక్కడ టెన్ డేస్ వచ్చినాక మాకు ఎవరో పాలు వాళ్ళు చనిపోతే ఆ టెన్ డేస్ అక్కడే ఉండాల్సి వచ్చింది, మా ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. అమ్మాయి కూడా పోయే కార్యక్రమాలు ఏం లేకుండా.
మీరేం వర్క్ చేస్తారు సార్?
నేను ఇంజనీరింగ్ కాలేజీలో ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తాను.
ఆవిడేం చేస్తారు?
నేను అప్పటి వరకు ఏం చేయట్లేదు. స్కూల్లో ప్రైవేట్గా చెప్పాను అని చెప్పారు.
టీచింగ్ ఫీల్డ్లో ఉంది.
టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నా అని చెప్పారు. తను పీజీ అయిపోయింది, నాది బీటెక్.
మీరు BTech?
Sir, BTech complete, M Tech discontinue. So వర్క్లోనే ఉన్నాను. సో గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసేసి ఆ విధంగా ఆగిపోయి అదే.
ఇప్పుడు ఎంత ఉంటుందండి మీ ఏజ్ ఎంత?
యాజ్ పర్ సర్టిఫికేట్ అయితే నాది ఫార్టీ త్రీ అవుతుంది సార్.
ఆవిడదెంత?
ఫార్టీ ఉంటుంది సార్.
ఎందుకు ఇంత లేట్గా అయింది మీకు మ్యారేజ్?
గవర్నమెంట్ జాబ్స్ కోసము వెయిట్ చేస్తాను సార్, అంటే అన్ని సప్లై చేస్తాను.
థర్టీ నైన్ ఇయర్స్కి అయిందా మీకు పెళ్ళి? అంతేగా?
Yes maximum
ఆవిడకి థర్టీ టూకి అయింది.
సార్.
ఆవిడకి ఎందుకు అవ్వలేదు ఇప్పటి వరకు?
తను అంటే గవర్నమెంట్ మ్యారేజ్ అంటే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం, వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్డ్ అయినారు. సో ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఏదో ప్రాబ్లం వల్ల చేసి.
సో కేవలం మీరు ఓకే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ మనకు తెలియదు కాబట్టి మాట్లాడుకోవటం, కానీ మీరు మాత్రం కేవలం గవర్నమెంట్ జాబ్ గురించి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ థర్టీ నైన్ ఇయర్స్కి చేసుకున్నారు.
Yes sir.
బా,
ఆవిడకి ఫస్ట్ మ్యారేజ్ ఎప్పుడైంది సార్?
ఆమెది నైన్టీన్ ముందు నైన్టీన్ ఎయిటీ నైన్ అయి ఉంటుంది మేడం.
అంటే మీ మ్యారేజ్కి ముందు ఎన్ని ఇయర్స్ బ్యాక్?
ఎయిటీన్ నైన్టీన్ అని చెప్తున్నారు. అంత ప్రాపర్గా నేను ఏది
ట్వంటీ నైన్టీన్ ట్వంటీ ఎయిటీన్లో ఏమో చేసాం.
తెచ్చుకొని అడగలేదు ఎప్పుడు కూడా.
ఓ త్రీ ఫోర్ ఇయర్స్ ముందే జరిగింది ఆవిడ.
అవును. సో
సరే, ల్యాబ్ టెక్నీషియన్ కింద చేస్తున్నారు, బీటెక్ చేశారు, ఎంటెక్ డిస్కంటిన్యూడ్.
Yes sir.
సరే, తర్వాత ఏమైందండి?
ఇక తను మా ఇక ఇంట్లో వచ్చినాక టెన్ డేస్ తర్వాత మేము వెళ్ళేటప్పుడు మాకు కలు కలువమన్నా కానీ కొద్దిగా నాకు అంటే డిప్రెస్డ్ అయ్యాను అన్నట్టుగా, నాకు హెల్త్ బాగాలేదు అన్నట్టుగానే ఉండింది అన్నమాట.
ఆ తర్వాతకి ఆ వన్ వీక్ తర్వాత మేము వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాము. మేము ఇక్కడికి వచ్చాము, మళ్ళీ మా ఇంటికి వచ్చేసాము. ఇది ఆ కార్యక్రమాలన్నీ జరిగిపోయినాయండి. జరిగిన తను ఎందుకంటే ఇంట్లో పిన్ని వాళ్ళు ఇట్లా ఉన్నారు కానీ ఎప్పుడు కూడా మీ ఇద్దరు కలవాలంటే కూడా కలిసే సిచ్యువేషన్లో ఒకవేళ కలవాలనుకున్నా తను అయిష్టంగానే ఉండేది.
ఓకే.
వద్దని చెప్పడం అలాంటివి అని చెప్పేస్తూ ఉంటుండేది అన్నమాట. సరే అని చెప్పేసి ఓపిక పట్టి ఉండేది. ఆ విధంగా ఏమైందంటే వన్ మంత్ అయిపోయింది. సో నెక్స్ట్ జూలై జూలైలో వచ్చేసినాక తనకి ఏదో ఫుడ్ పాయిజన్ ఉంటుంది. ఫుడ్ పాయిజన్ వల్ల నేను తనకి ఇబ్బంది అయిందని చెప్పేసి అంటే అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. అంటే ఆ రోజు నైట్ అంతా కూడా తను నిద్రపోలేదు, లూజ్ మోషన్స్, వాటర్ కక్కుకోవడం అంతా కూడా చేస్తూ ఉంది. తర్వాత అంతా కూడా నేనే క్లీన్ చేశాను. ఎర్లీ మార్నింగ్ అంతా నేనే క్లీన్ చేశాను. అంతా కూడా ఇంట్లోనే చేసేసుకుంటే
వామిటింగ్సా? మోషన్
మోషన్స్ కూడా మొత్తం డే ఆ నైట్ అంతా కూడా నిద్రపోకుండా నేనే చేశాను. సో తెల్లారి ఏమైందంటే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తానంటే వద్దు అంటది. సరే ట్యాబ్లెట్ ఇట్లా వేసుకున్నా అంటే నేను వేసుకున్నా అంటది. నేను ఎంబటే ఉంటున్నాను, ఎప్పుడు వేసుకున్నా అంటే వేసేసుకున్నాను అంది. సరేలే అని చెప్పేసి ఊరుకున్నాము. తర్వాత మార్నింగ్ వాళ్ళకి కాల్ చేసి రమ్మని చెప్పాను. నేను అన్నీ క్లీన్ చేసేసేలోపు వాళ్ళు ఎనిమిది గంటల వరకు వచ్చినారు, ఎనిమిది తొమ్మిది గంటల వరకు వచ్చినారు. అప్పటికి వాళ్ళకి చెప్పేస్తే పక్క పొంటే విలేజ్ దేశాయిపేట అని చెప్పేసి అక్కడికి వెళ్ళేసి ఇంజక్షన్ చేయించుకొని వచ్చేసాము. ఇంకా ప్రాబ్లం లేదు. సరే కొద్దిగా వీక్గా ఉంది అని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ చేసాము. ఆ రోజు వాళ్ళు అడ్మిట్ చేసేసుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ డే రోజు వాళ్ళు డిశ్చార్జ్ చేశారు, ఇంటికి వెళ్ళి వచ్చామన్నమాట. సో ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఏమైందంటే మేడం, మాకు రిలేటివ్ అంటే కొద్దిగా ఏదన్నా గాలి చోకడం అలాంటిది ఉంటుంది కదా, అలాంటిది ఏమైనా జరిగి ఉండొచ్చు, మంచి చేపిద్దామని చెప్పేసానంటే సరే అని చెప్పేసి ఆ విధంగా కూడా చేయించాను. సో ఈవినింగ్ వచ్చాక ఆ విధంగా చేయించాక ఏమైందంటే తెల్లారి తను నేను ఇంట్లో ఉండను, నాకు ఇలా అవుతుంది అని చెప్పేసి మా ఇంటికి పోతానని చెప్పేసి ఏడుస్తూ ఉండే. ఎందుకు అంత మంచిగానే ఉంది కదంటే లేదులే అని చెప్పేసి వాళ్ళ తమ్మునికి ఫోన్ చేయించుకున్నది. ఈవినింగ్ వెళ్ళిపోయింది. ఇక వాళ్ళు ఏదైతే
ఇదంతా ఎప్పుడు పెళ్ళైన టెన్త్ డే.
హ్మ్.
అదే సార్ వన్ మంత్ తర్వాతకి ఇదంతా జూలై జూన్ ఎండింగ్ అట్లా ఇది జరిగింది.
వరుసగా వన్ మంత్ నుంచి.
సో జూలై ఫస్ట్కి ఇంటికి వచ్చేసాము. ఈ ప్రాబ్లం జరిగింది, తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇక జూలై సెకండ్ నుంచి అక్కడే ఉన్నాము. ఆ వ్యక్తిని అక్కడికి తీసుకెళ్ళాను. అది ఎవరైతే బాగు చేయిస్తారో తను సరే ఇంట్లో కూడా బాగుండాలి ఉండాలని చెప్పేసి వాళ్ళకు తన కలిపి చేశారు అన్నమాట.
సార్ ఆరోగ్యం బాగోకపోతే దెయ్యం పట్టిందో లేకపోతే చేతబడులో ఇట్లా మీకెందుకు అనిపించింది? ఎడ్యుకేటెడ్ కదా మీరు. అంటే మీ ఏరియాలో అలా ఉంటదా? లేకపోతే మీకు అలా అనిపించిందా?
అంటే ఏరియాలో అలా ఉంటుంది మేడం. కాకపోతే మా దగ్గర వాళ్ళు ఏం చేశారంటే ఈ సిచ్యువేషన్ ఇక్కడ ఉన్న పరిస్థితి అట్లా ఉంటుందని చెప్పేసానంటే ఆ విధంగా ఉండేసి నేనే
అది కూడా ట్రీట్మెంట్ చేయించారు ఎందుకన్నా బెటర్ అని.
ఎట్లా మెడికల్ తీసుకెళ్ళాను కదా ఇలా కూడా చేద్దామని చెప్పేసి అంటే తగ్గడం అంటే తను ఇంటికి వెళ్ళిపోయింది.
తగ్గిందా?
కానీ నాకు ఎట్లో ఇట్లా అనిపిస్తుంది అంటే ఇంట్లో చూస్తే నాకు అంతా ఏమో అవుతుంది, అంత కనిపించినట్టు అవుతుంది కనిపించినట్టు అవుతుంది, ఏడుస్తూ ఉండడం చేయడం.
ఏమన్నా కనిపిస్తున్నాయి దెయ్యాలు అట్లా?
వాళ్ళమ్మ ఉదయం రావగానే ఆమె రా వస్తూ రావడం, ఇది నేను నేను ఇట్లా పోవడానికి కూడా రీజన్ ఏంటంటే మేడం, వాళ్ళమ్మ రావడంతో ఏమంటుందంటే వచ్చేటప్పుడు ఎవరినో అంటే దేవుణ్ణి అడిగించే వాళ్ళు ఉంటారు, అలా కనుక్కొని వచ్చాను, ఇలా జరిగింది ఎవరో చేసినారు అన్నట్టుగా చెప్పింది అన్నమాట.
మీకే లేట్ మ్యారేజ్‌లు మళ్ళీ ఇందులో మీకు చేతబడులు చేసి మీ జీవితాలు నాశనం చేసేయాలని ఎవరు అనుకుంటారు?
ఎవరికి ఉంటారని చెప్పేసి తను చెప్పింది కాబట్టి అలాంటిది ఏం లేదు సార్.
ఉన్నారా ఎవరన్నా మీ శత్రువులు?
కదా!
మేడం మేము ఎప్పుడు ఇక్కడే ఉంటాను, నేను ఎప్పుడూ ఇంటికి వెళ్తాను. అది సో అది వెళ్ళేసి కంప్లీట్ చేసాం మేడం. సో ఆ ఇంటికి పోయినాక పది రోజులు అక్కడే ఉండింది. ఆ పది రోజులు కూడా చేసేసాము. ఏదైనా కార్యక్రమాలు ఉంటే చేసేసి తనకి ఏదన్నా మా చేసేటప్పుడు దేవునికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి తనకు డేట్ ఇట్లా అలా వచ్చినప్పుడు మాత్రం దూరం ఉండండి అని ఆ విధంగా చెప్పినారన్నమాట.
ఓకే.
అవి పెట్టకూడదు దగ్గర అని ఆ విధంగా చేసి అది కంప్లీట్.
మళ్ళీ ఎన్ని రోజులకి వచ్చింది కాపురానికి?
మళ్ళీ ఎయిటీన్త్ రోజు మేడం, సెకండ్కి అక్కడికి వెళ్ళాము. జూలై ట్వంటీ ఎయిత్ నా బర్త్డే. ఎయిటీన్త్ రోజు నైట్ వచ్చాము. నైన్టీన్త్ రోజు ఎర్లీ మార్నింగ్ నేను వెళ్ళి వచ్చాను, ఇక్కడికి జాబ్కి వచ్చేసాను. సో ఆమె నైన్టీన్త్ నైన్టీన్త్ ఈవినింగ్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చినాక కూడా సిచ్యువేషన్ అలాగే ఉండింది మేడం. ఏమాత్రం దగ్గర రాకపోవడము, కోఆపరేట్ చేయకపోవడము, అట్లా ఇబ్బంది చేస్తాం.
అసలు అప్పటిదాకా మీ మధ్య ఫిజికల్ రిలేషనే లేదు.
ఉంది మేడం, కానీ ఫోర్సబుల్గా తను ఏది ఉంటలేదు.
ఇంట్రెస్ట్ చూపించలేదు,
సో చాలా ఇబ్బంది పెట్టడము, లేచిపోవడము అలాంటివి ఇట్లా చేస్తూ ఉండేది అనమాట. సో ఆ విధంగా చేసింది. తర్వాత ఏమైందంటే మేడం, జూలై ఇంటికి వచ్చాక ట్వంటీ థర్డ్ అంటే మే ఆగస్ట్ ట్వంటీ థర్డ్ వరకు ఇక్కడే ఉన్నాం. ఈ విధంగానే అవుతూ ఉండేది. సో నేను ఈ ఈ దీంట్లో తీసుకున్నది అంటే మా కొలీగ్స్ తోటి, మా కొలీగ్ వల్ల బ్రదర్ది ఎంగేజ్మెంట్ ఒకసారి అప్పుడు లిక్కర్ తీసుకొని వెళ్ళాను మేడం. తర్వాతకి ఆయన మ్యారేజ్, మళ్ళీ ఎంగేజ్మెంట్కి మ్యారేజ్కి అప్పుడు వెళ్ళి తీసుకున్నాను. ఆ తర్వాత ఏమైందంటే ఇంకా రెండు సార్లు తప్ప ఇంకేం తీసుకోలేదు. సో నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు నేను అన్ అన్కాన్షియస్గా ఉన్నాను, బాగా తాగేసి వచ్చాను, నన్ను ఇబ్బంది పెట్టామన్నట్టు తెల్లారి మాట్లాడింది. అంటే నేను చెప్పాను అన్నమాట, నేను మరి అన్కాన్షియస్గా ఉన్నాను కదా, సాయంత్రం వచ్చాక అడిగాను, మరి నిన్ను ఇబ్బంది ఎక్కడ పెట్టినాను అంటే నీకు అన్నం నేనే తినిపించాను, నీకు గుర్తులేదు అని చెప్పేసి అనింది. మరి అన్నం తినిపించినప్పుడు ఇక్కడ మా రూమ్లో హైదరాబాద్లో జరిగినప్పుడు.
ఇదంతా వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది అని వచ్చేసి హైదరాబాద్.
సో ఈ అట్లా జరిగినప్పుడు నేను నిన్ను ఇబ్బంది పెట్టేది ఛాన్స్ అయితే లేదు కదా, నేను అన్నం తినిపి తినలేక నువ్వు తినిపిస్తే తిని పడుకున్నాను అని చెప్పేసి అని అడిగితే అప్పుడు కామ్గా ఊరుకుంది. మళ్ళీ తెల్లారి అడుగుతుంది, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావని. సరే ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటే ఊరుకుంటుంది. మళ్ళీ అప్పుడు మ్యారేజ్ వాళ్ళప్పుడు ఒకప్పుడు కొద్దిగా లిక్కర్ తీసేసుకున్నాను. అప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే నేను స్కిడ్ అయ్యి నేనే పడి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినాక నేను ఆ డ్రెస్కి ఇక్కడ డస్ట్ ఉంటుంది, డస్ట్ చూసింది, అడిగింది, వాటర్ పెట్టేసి నేను స్నానం ఇట్లా చేసేసి పడుకున్నాను, నాకు ఏమొద్దని చెప్పేసి పడుకున్నాను.
సో మీరు తాగి దారిలో డ్రైవింగ్ చేస్తూ పడిపోయారు.
అవును మేడం.
ఎందుకు పడిపోయి అంత తాగడం?
మేడం అంటే డ్రైవింగ్ అట్లా తాగి అట్లా పడలేదు, అంటే కాన్షియస్గా వెళ్తున్నాము. మనకి నారాయణగూడ ఫ్లైఓవర్ దగ్గర మేడం, ఫ్లైఓవర్ దగ్గర కంకర ఉంది, రోడ్డు గుంతలు ఉంటుంది, ఆ కంకరలో బండి ఎక్కేసి పడిపోయింది అన్నమాట. లేచి నేనే ఇంటికి వెళ్ళాను, తనకు చెప్పాను అన్నమాట, ఇట్లా దెబ్బ తగిలింది నాకు, నేను పోయి చూసేసుకున్నాను, పోయి పడేసుకుని పడుకున్నాను. మళ్ళీ తెల్లారేసి కాలేజీకి వెళ్ళిపోయాను, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను అన్నమాట. ఇంటికి పోయినాక మళ్ళీ వాదిస్తూ ఉంది సేమ్ అలాగే వాదిస్తూ ఉంటే నేను వచ్చేసి వెళ్ళాను, నాకు దెబ్బ తగిలింది కదా, కనీసం దెబ్బ తగిలి గురించి మాట్లాడతలేవు అన్నట్టుగా మాట్లాడినాను అన్నమాట. సరే అని చెప్పేసి అది కూడా ఊరుకున్నాం, ఏం పెద్దగా ఇబ్బంది లేదు, తనని మాత్రం ఎప్పుడు కూడా ఏమి ఇబ్బంది పెట్టింది లేదు. సరే అని చెప్పేసి అక్కడ ఉన్నాము. సో ఇంటికి వచ్చేసి నాకు అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ట్వంటీ థర్డ్కి
సార్ ట్వంటీ ట్వంటీ వన్ జూనో జూలైలోనో మీకు మ్యారేజ్ అయింది, మేలోనో. ఎప్పటిదాకా కలుసున్నారు?
మేము ఉన్నది మేడం ఈ ట్వంటీ
ఆన్ అండ్ ఆఫ్ లో ఎప్పటిదాకా కలుసున్నారు లాస్ట్ గా?
లాస్ట్కు సెప్టెంబరు ఫిఫ్త్ వరకు మేడం.
ఏ సెప్టెంబర్?
Twenty one.
ఆ ఫైవ్ మంత్స్ మీరు ఆ- ఆ ఫైవ్ సిక్స్ మంత్స్ కే three four three four months మీరు చెప్తున్నారు. డే టు డే కాకుండా మేజర్ ఇష్యూస్ చెప్పండి.
ముఖ్యమైన అంశాలు చెప్పండి. అంటే ఆ అమ్మాయి
hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.